హాయ్ ఫ్రెండ్స్, గోంగూర మకరాని కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ చూసారు కదా, ఇలా పొడవుగానే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న టమాటా ఒకటి, వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మకరాని అంటారు, మనకి మార్కెట్లో ఉంటాయి. ఒకసారి వాటర్తో వాష్ చేసుకుని దీంట్లో ఫ్రై అయిన దాంట్లో వేసేసుకోవడమేనండి. వాటర్ తీసేసి చూస్తున్నారు కదా, దీనిలో వాటర్ పోసి మూత పెట్టి ఉడకబెట్టండి. ఇవి ఉడికేలోపు మనం చూస్తున్నారు కదా, గోంగూరని క్లీన్ చేసుకుని వాటర్ లేకుండా ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి మకరాని ఉడుకుతుంది చూడండి. మనం వేసిన దానికి ఇప్పటికి చాలా పెద్దగా వచ్చినాయి కదా, మీరే అబ్జర్వ్ చేయండి. కర్రీ అయ్యేసరికి ఇంకా పెద్దగా ఉంటాయి. ఇలా ఇవి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయండి ఉడకాలి. ఉడకకపోతే బాగోదు, మనకి లబ్బర్లా అనిపిస్తుంది. ఇవి మాత్రం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత నేను చూసారు కదా, గోంగూరని ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న గోంగూర మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. మనం విడిగా గోంగూర ఫ్రై చేసి ఉంచుకున్నది అయితే వెంటనే వేసేసుకోవచ్చండి. ఇలా ఆకు వేసుకుంటే ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వాలి. మీరు మకరాని అనేది స్మూత్గా ఉడకకుండా కుక్ అవ్వకుండా గోంగూర వేస్తే ఇంకా అసలు దాంట్లో ఉన్నది ఏది కూడా ఉడకదండి. ఫైనల్గా లాస్ట్లో గోంగూర వేసుకోవాలి అవి ఉడికిన తర్వాత. చూస్తున్నారు కదా, తర్వాత సాల్ట్, దీంట్లోకి సరిపడినంత కారం, పసుపు, చిటికెడు పసుపు వేసి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. వాటర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇన్ని వాటర్ పోస్తున్నాను ఏంటి అని అనుకోవద్దు. దేనికి దానికి సపరేట్గా వాటర్ అవ్వగానే అది ఉడకలేదు అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. చూసారు కదా, లాస్ట్లో మీకు నచ్చిన మసాలా యాడ్ చేసుకుని ప్రిపేర్ చేసేసుకోవడమే. చూడండి, మనం వేసిన వాటర్ అంటూ ఏమీ లేదు, ఆయిల్ ఇలా పైకి వచ్చింది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే గోంగూర మకరాని కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఇది మనం ఫంక్షన్స్కి వాటికి కూడా చక్కగా చేసుకోవచ్చు. మన బంధువులు వచ్చినప్పుడు చేస్తే వాళ్ళు కూడా మనం వెరైటీ డిష్ చేసామని అంటారు.